Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈ రోజు మనం we have a ghost movie story అయితే తెలుగులో తెలుసుకుందాం. సీన్ ఓపెన్ చేస్తానంటే మనకైతే ఒక ఇల్లు కనపడుతుంది. ఆ ఇంట్లో నుంచి కొంతమంది ఓయమ్మా చచ్చిపోయినారో నైనో అని అరుచుకుంటా బయటకు వచ్చేసి బయట ఉండే వాళ్ళ కారు ఎత్తుకొని జంప్ అయిపోతారు. ఎందుకంత భయపడినారంటే ఆ ఇంట్లో దయ్యం ఉంటుంది. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత మళ్ళా ఒక ఫ్యామిలీ ఆ ఇంటికైతే వస్తారు. ఒకేమ ఆ ఇల్లు చూపించేదానికి వచ్చి భయపడతా భయపడతా ఇల్లంతా చూపించేసి, ఇదిగోండి ఈ ఇల్లంతా సూపర్గా ఉంది, దీంట్లో మంచి మంచి పాత సామాన్లన్నీ ఉన్నాయి, మొత్తం మీకు ఎత్తుకోండి పండగ చేసుకోండి అని చెప్పేసి వాళ్ళకి ఇల్లంతా చూపించేసి ఆటి నుంచి జంప్ అయిపోతుంది. వాళ్ళ ఫ్యామిలీలో మొత్తం నలుగురు మనుషులు ఉంటారు. అమ్మ, నాన్న, ఇద్దరు కొడుకులు. వాళ్ళలో చిన్న కొడుకే మన హీరో. మన హీరో కారులో కూర్చో అంటే వాళ్ళ నాయన వచ్చేసి రారా నాయన ఇల్లంతా చూద్దు అంటే మళ్ళీ మనోడు ఇల్లంతా తిరిగి చూస్తూ ఉంటాడు. అంతలోకే వాళ్ళన్న వంచి పట్టుకునేసి బే అని భయపిస్తాడు. కాకపోతే మన హీరో దానికంతా భయపడ్డు. ఇట్లాంటివంతా చాలా చూసినాను లేరే గోమునుడు అని మాతో గోమును ఉండిపోతాడు. వాళ్ళ తర్వాత ఇల్లంతా సర్ది పెట్టుకునేసి నైట్లో గ్రూప్ డిస్కషన్ వేస్తారు. వాళ్ళందరూ మాట్లాడుకుంటా అంటే మన హీరో మాత్రం పాటలు పెట్టుకో అంటాడు. ఈ సోదంతా నేను వినలేననే మాతో. అదిగాక మన హీరోకి వాళ్ళ నాయన ఎంత పెద్దగా ఇష్టం ఉండదు. ఎందుకంటే వాళ్ళ నాయన ఈవిడికి చాలాసార్లు ఊర్లు తిప్పినాడంట. అది కాకుండా వాళ్ళ నాయన ఇంకా కొత్త జీవితాన్ని స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి ఇప్పుడు 2 సార్లు చెప్పినాడంట. అంటే దాని ప్రకారం మనకు అర్థమయ్యేది ఏంటంటే వాళ్ళ నాయనకి పెద్దగా బరువు బాధ్యతలు అనేటివి తెలియవు. మళ్ళీ వాళ్ళంతా మాట్లాడుకున్న తర్వాత ఎవరు పాటు కొట్టు పనుకునే దానికి వెళ్ళిపోతారు. మన హీరో పనుకోన్నప్పుడు మిద్ది పైన ఎవరో నడుస్తా ఉన్నట్టు అనిపిస్తుంది. ఎవరబ్బా ఈ టైంలో నడిచేదని చెప్పేసి సెల్లుకు లైట్ వేసుకొని పోయి ఎదక్తాడు. అక్కడ చూస్తే ఒక దయ్యం ఉంటుంది. మన హీరో సెల్ ఎత్తుకొని ఆ దయ్యాన్ని వీడియో తీస్తాడు. ఆ దయ్యం ఊ అని భయపిస్తుంది. కాకపోతే ఆ దయ్యం భయపించే భయపటాలకి మన హీరో అయితే భయపడ్డు. ఎందుకంటే ఆ దయ్యం అంత భయంకరంగానూ భయపడదు. అదీగాక మన హీరోకి ధైర్యం కొంచెం ఎక్కువే. ఇంకా అది దానివల్ల కాకపోయినా కూడా భయపిస్తా ఉండే కిందికి మన హీరోకి నవ్వు ఆగదు, నవ్వుకుంటా ఉంటాడు. ఆ దయ్యము ఇదేందబ్బా ఇదే, నేను దయ్యాన్ని బాగేది, నన్ను చూసి భయపడవు నువ్వు, ఏపా నేను బొంగ పెట్టుకున్నాను అలిగినాను అని చెప్పేసి ఆటించి వెళ్ళిపోతుంది. మనోడు ఏ ఉండు ఉండు అని చెప్తానే కూడా వెళ్ళిపోతుంది ఆ దయ్యము. మళ్ళా మామూలుగానే స్కూల్కి అయితే వచ్చేస్తాడు. ఆ దయ్యం గురించి ల్యాప్టాప్లో సెర్చ్ చేసుకుంటా ఉంటాడు. అంతలోకి ఓ పిల్ల వాని పిలుస్తుంది. ఆ పిల్ల మన హీరో వాళ్ళ ఇంటి పక్కనే ఉంటుంది. వాళ్ళిద్దరూ ఆ తర్వాత మంచి ఫ్రెండ్స్ అయిపోతారు. ఇక సాయంత్రం అయిపోతుంది, ఇంటికి వచ్చేస్తాడు. మళ్ళా ఆ దయ్యం ఎట్టుందో చూద్దామని చెప్పి మిద్దిపైకి వచ్చేసి ఆ దయ్యాన్ని పిలుస్తాడు. ఆ దయ్యం రాదు. కాకపోతే మళ్ళీ పాట పాడే కిందకి వచ్చేసి ఏ అని మళ్ళీ భయపిస్తుంది. ఏ సార్లే గుమ్మునుండు, ఎంతసేపులు భయపిస్తావు నువ్వు, భయపించే భయపెట్టాలకి నాకు భయం కూడా రావడం లేదు, అదిగాక నేను వీటికంతా భయపడను అని చెప్తే అయితే ఇప్పుడు ఏం చేద్దామనే లెక్కలో గుమ్మును చూసుకో ఉంటుంది ఆ దయ్యము. మళ్ళీ మన హీరోను ఆ దయ్యము ఇద్దరు మాటలు చెప్పుకుంటారు. ఆ దయ్యం పేరు ఎర్నెస్ట్. ఆ దయ్యానికి మాటలు రావు. అది కాక ఆ దయ్యం గతం పూర్తిగా మర్చిపోయి ఉంటుంది. అంటే ఆ దయ్యం ఎట్ట చచ్చిపోయింది, అసలు ఎవరు అనేది కూడా పూర్తిగా మర్చిపోయి ఉంటుంది ఆ దయ్యము. అలాగే ఆ దయ్యం మనల్ని పట్టుకుంటుంది కానీ మనం ఆ దయ్యాన్ని పట్టుకోలేము. వీళ్ళిద్దరూ ఇట్లా మాట్లాడుకుంటా అన్నప్పుడు హీరో వాళ్ళ అన్న వచ్చేస్తాడు. ఆ దయ్యం మాయమైపోతుంది.
హీరో వాళ్ళన్న వచ్చేసి ఓన్ దగ్గర ఉండే ఫోన్ పెరుక్కుందాం అనుకుంటాడు. అంతలోకే ఆ దయ్యము ఓన్ని డిషుమ్ డిషుమ్ అని రెండేట్లు కొట్టేసి భయపించేస్తుంది. ఆ దెబ్బతో వాళ్ళన్న భయపడి కిందకు వచ్చేస్తాడు. ఆ తర్వాత రాత్రిలో అందరూ ఫుడ్ తినేస్తారు. ఎవరి పాటికోళ్ళు పనుకుంటారు. మన హీరో మళ్ళా వచ్చి ల్యాప్టాప్లో నొక్కుంటా ఉన్నప్పుడు వాళ్ళన్న హీరో ఫోన్ దుబ్బేసి ఆ దయ్యం వీడియో చూస్తా ఉంటాడు. మన హీరో బయటకు వచ్చేసి రే నా ఫోన్ ఏరా అంటే వాళ్ళిద్దరు గొడవ పడతా ఉండే కిందకి వాళ్ళ ఆయన అయితే వస్తాడు. మళ్ళీ ఆ విషయం ఏంది అని కనుక్కుంటాడు. ఆ దయ్యం నిజంగానే ఉంది, మన ఇంట్లోనే ఉంది అనే మాటతో సరేలే మీ అమ్మకి చెప్పొద్దండి భయపడుతుంది అని చెప్పేసి ఆ వీడియో అయితే వాళ్ళ నాయన సెండ్ చేయించుకునేసి ఆన్లైన్లో పోస్ట్ చేసేస్తాడు. ఆ తర్వాత ఆ వీడియో కొంచెం పాపులర్ అవుతుంది. మళ్ళీ యాజ్ యూజువల్లీ వీడియోలు బాగా పోతున్నాయి, ఇంకా కొన్ని వీడియోలు క్యాప్చర్ చేద్దామని చెప్పేసి హీరో వాళ్ళ నాయన వాళ్ళన్న ఇద్దరు ఆ దయ్యాన్ని చూసేదానికి సెల్లెత్తుకొని పోతారు. కాకపోతే ఆ దయ్యం యాడా కనపడదు. అంతలోకే మన హీరో వచ్చేసి మీరు ఎందుకు ఆ దయ్యాన్ని భయపిస్తున్నారంటే, ఏ మేము జస్ట్ వీడియో తీసుకుందామని వచ్చినాము, ఆ దయ్యాన్ని పిలువు అని చెప్తే మళ్ళీ మన హీరో ఆ దయ్యానికి ఏడుండేది మా అన్న మా నాయన, నువ్వు ఒకసారి వాళ్ళకి హాయ్ చెప్తావు వచ్చి అంటే ఆ దయ్యం వస్తుంది. మళ్ళీ వీళ్ళు అట్లా మాట్లాడుకుంటా ఉన్నప్పుడు అంతలోకి వాళ్ళ మరుచుకుంటా వస్తుంది. ఏం జరుగుతుంది ఇంట్లో, ఈ వీడియో ఏంది, మన ఇంట్లోనే ఈ దయ్యం ఉండేది, మీరు ఎవరు నాకు చెప్పడం లేదు ఎందుకు అనే మాటతో వాళ్ళు ఆ దయ్యం నీ వెనకాలే ఉందంటే మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తుంది. ఏ అని గట్టిగా అరిచేసి భయపడిపోతుంది. ఎందుకంటే ఆ బిడ్డకి దయ్యాలంటే భలే భయం వాళ్ళందరిలోకెల్లా. హీరో వాళ్ళ నాయన ఆ వీడియో కూడా షూట్ చేసింటారు. మళ్ళీ ఆ తర్వాత ఆన్లైన్లో పోస్ట్ చేసే కిందకి ఫుల్ వైరల్ అయిపోతుంది అది. అదే టైంలో ఒకప్పుడు దయ్యాల మీద రీసెర్చ్ చేసింది ఆమెకి ఆ వీడియో అయితే కనపడుతుంది టీవీలో పోతా ఉంటే. ఇక దాని గురించి రీసెర్చ్ చేద్దాము అని చెప్పేసి వాళ్ళ హయ్యర్ ఆఫీషియల్కి అయితే పోయి చెప్తుంది. కాకపోతే వాళ్ళు ముందు చేసిండే ప్రయోగాకే ఒక డబ్బులు నష్టం వచ్చింది, ఇప్పుడంతా ఏ పనులు కాదులే అని చెప్పేసి ఆ పిల్లని పంపించేస్తారు. ఇదే టైంలో మన హీరో వాళ్ళ ఇంటికాడ ఫుల్ జనం వచ్చేస్తారు. ఎందుకంటే ఆ దయ్యం ఫుల్ ఫేమస్ అయిపోయింది కాబట్టి దాన్ని చూడాలని చెప్పి ఓపెనంత మంది టీవీ రిపోర్టర్లు, జనాలు అందరూ, ఫ్యాన్స్ అందరూ వచ్చేస్తారు. మన హీరో వాళ్ళ నాయన అవంతా చూసి ఈ దయ్యాన్ని వీడియోలు తీసి బాగా ఫుల్ పాపులర్ అయిపోయి మంచిగా డబ్బులు సంపాదించేద్దామని చెప్పి పెద్ద ప్లాన్లు వేసుకుంటాడు. కాకపోతే మన హీరో మాత్రం ఆ దయ్యానికి దాని గతం గుర్తు తెప్పించి మళ్ళా దాని కోరికలు తీర్చేసి పంపించేద్దాం ఈ లోకం నుంచి ప్రశాంతంగా అని అనుకుంటా ఉంటాడు. సేమ్ అదే మాట ఆ దయ్యం నువ్వు నాకెందుకు హెల్ప్ చేస్తున్నావు అని అడిగితే, ఎందుకంటే ఎవరు కూడా కానీ ఒక తాను చిక్కుకుపోవాలనుకోరు, నువ్వు చిక్కుకుపోయినావు అందుకని నీకు సహాయం చేస్తున్నాను అని చెప్తాడు. మళ్ళా మార్నింగ్ అవుతుంది. యాజ్ యూజువల్ గానే స్కూల్కి వచ్చేసి ఆ దయ్యం ఎర్నెస్ట్ గురించి ఏమన్నా డీటెయిల్స్ తెలుస్తాయేమో అని చెప్పి ఆన్లైన్లో ఎతకుతా ఉంటాడు. కాకపోతే ఏం కనపడవు. అంతలోకి ఆడికి మన హీరోయిన్ వచ్చేస్తుంది. ఏం కావాలా అంటే ఆ దయ్యం గురించి సెర్చ్ చేస్తాను అంటే, సరే నీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా నేను తీస్తానని చెప్పి ల్యాప్టాప్ అంతా టపటపటప అని నొక్కేసి మొత్తం హ్యాక్ చేసేసి ఆ దయ్యం గురించి ఇన్ఫర్మేషన్ అంతా తీసుకుంటుంది. దాంట్లో వాళ్ళకి అర్థమయ్యే విషయం ఏంటంటే ఆ దయ్యం చచ్చిపోయినట్టు ఎటువంటి ప్రూఫ్ లేదు, డెత్ సర్టిఫికెట్లు ఏమీ లేవంట.
ఇక మిగిలిన డీటెయిల్స్ మనం ఇంకా ఎతకాలని చెప్పి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు. ఆ తర్వాత ఎవరి పాటికోళ్ళు ఇంట్లోకి వెళ్ళిపోతారు. మన హీరో వాళ్ళ నాయన ఒక పెద్ద ప్రోగ్రామ్ కండక్ట్ చేసి ఉంటాడు. ఆ దయ్యాన్ని చూపించి డబ్బులు బాగా వసూలు చేద్దామని చెప్పి ఆ విషయాన్ని వాళ్ళ కొడుకు చెప్పి ఆ దయ్యాన్ని రమ్మని చెప్పి అంటే వాళ్ళ కొడుకు అదేం బొమ్మ కాదు కుక్కపిల్ల కాదు నువ్వు రమ్మంటే వచ్చేదానికంటే అట్ట కాదు నైనా మనకు కూడా డబ్బులు అవసరం కదా అంటే సర్లే నేను ట్రై చేస్తాను అని చెప్తాడు. ఆ తర్వాత ఆ దయ్యానికి వాళ్ళందరినీ ఇంకోసారి నీ జోలికి రానికన్నా ఫుల్ భయపెట్టాయని చెప్పి ఆ దయ్యానికి ట్రైనింగ్ ఇప్పిస్తాడు వీడియోలన్నీ చూపించి. ఆ దయ్యం ఓడి చెప్పినట్టే మొత్తం అందరినీ భయపెట్టేస్తుంది. కానీ యాంకర్ మాత్రం వీటికంతా నేను భయపడను అనే లెక్కలో ఉంటుంది. ఆ దయ్యము అవునా నిజమా అనే మాటతో ఆ పిల్ల గొంతుకాయ పట్టుకునేసి మళ్ళా ఆ దయ్యం మూతి మీద ఉండే చర్మం అంతా పోయేడుగా ఎమకలు కన్నుగుడ్లన్నీ బయటకు వచ్చేసేడుగా భయపిస్తుంది. ఆ దెబ్బతో ఆ బిడ్డ అరుచుకుంటా కిటికీలోంచి దూకేసి పారిపోతుంది. హీరో వాళ్ళ నాయన కోపం వచ్చేసి హీరోని తిడతా ఉంటాడు. ఎందుకు నువ్వు ఈ మాటతో చేయమన్నావు ఆ దయ్యాన్ని అంటే నాకేం తెలుసు ఆ దయ్యం ఇట్లా చేస్తుందని హీరో చెప్పుకుంటా ఉంటాడు. అంతలోకి వాళ్ళన్న డాడీ ఇంకో ఈ వీడియో ఫుల్ పాపులర్ అయిపోయింది, జస్ట్ 1 అవర్లోనే 3 మిలియన్ వ్యూస్ అయితే వచ్చేసినాయని చెప్పేకి వాళ్ళ ఆయన ఆహా అయితే మస్తు డబ్బులు వస్తాయి అని చెప్పేసి ఆనందపడుకుంటా వాటి నుంచి మళ్ళా వెళ్ళిపోతాడు. ఇక ఆ వీడియో పాపులర్ అయిపోయింది కదా, అందుకని ఆ దయ్యాలు పట్టుకునే ఆమెకి వాళ్ళ హెడ్ వచ్చేసి నీకు కావాల్సిన ఫండ్స్ అంతా నేను అరేంజ్ చేస్తాను, పోయి ఆ దయ్యాన్ని పట్టుకో అని చెప్పి చెప్తాడు. ఈ గ్యాప్ లో మన హీరో కూడా స్కూల్కి వెళ్ళిపోతాడు. మన హీరోని చూస్తానంటే అందరూ ఫుల్ ఎగ్జైట్మెంట్ తో ఉంటారు, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో దయ్యం ఉంది కాబట్టి, మన హీరో ఓ రకంగా సెలబ్రిటీ కాబట్టి. అక్కడ హీరోయిన్ వస్తుంది. మళ్ళీ ఆ పిల్లతో మాట్లాడి రాత్రికి వాళ్ళ ఇంట్లో దయ్యాన్ని కలిసి ఏర్పాటు చేస్తాడు వాడు. ఈ గ్యాప్ లో మన హీరో వాళ్ళ ఇంటికి ఆ దయ్యాలు బట్టి ఆమె వచ్చేసి నేను మీ ఇంటికి వచ్చినాను, మీ ఇంట్లో ఓ దయ్యం ఉందంటేనే దాన్ని మేము పట్టుకొని పోవాలా, ఏడుందో పిల్లండి అంటే మన హీరో వాళ్ళ నాయన అదంతా కుదరదు, మీరు ఫస్ట్ బయట పోండి, మిమ్మల్ని రానిచ్చిండేది ఎక్కువ అని చెప్పి బయట ధర్మేస్తాడు. ఎందుకంటే అది హీరో వాళ్ళ ఇల్లు, వాళ్ళ ఇంట్లో ఉండే దయ్యాలు వస్తువులన్నీ వాళ్ళవే అవుతాయి. గవర్నమెంట్ వచ్చేసి మేము లాక్కొని పోతామంటే అంత డబ్బులు పెట్టుకొని ఇల్లంతా కొనుక్కొని చేసుకుంటేది ఎందుకు మళ్ళా వేలపాటికి వీళ్ళు మాట్లాడుకుంటా ఉంటే మన హీరో హీరోయిన్ ఎర్నెస్ట్ దయ్యము ముగ్గురు మాట్లాడుకుంటా ఉంటారు. వాళ్ళ ఇన్వెస్టిగేషన్ లో ఆ హౌస్ ఓనర్ ఒకప్పుడు ఆ పక్కన ఉండే బార్ లో కూడా ఓనర్ అంట. ఆ విషయం అయితే వాళ్ళకి అర్థమవుతుంది. అడిగి పోతే ఏదన్నా విషయాలు డీటెయిల్స్ అయినా తెలుస్తాయి మన ఎర్నెస్ట్ దయ్యం గురించి అని చెప్పి వాళ్ళు ఫిక్స్ అయిపోయి ఆ దయ్యాన్ని మాతో పాటు రా మనం ఎతికి కనుక్కుందామంటే ఆ దయ్యం భయపడతా ఉంటుంది. కాకపోతే మన హీరో ధైర్యం చెప్పేకి మళ్ళీ సరే అని చెప్పి వాళ్ళతో పాటు బయట వస్తుంది. వాళ్ళతో పాటు బయట వచ్చిందో లేదో ఆడుండే వాళ్ళందరూ చూసేసి ఆ ఎర్నెస్ట్ దయ్యమో నేను నీకు పెద్ద ఫ్యాన్స్ మో అని చెప్పేసి దాని వెనకాల పరిగెత్తుకుంటా వస్తారు. మళ్ళా వాళ్ళందరినీ తప్పించుకునేసి ఫైనల్గా అయితే వాళ్ళు బార్కి వెళ్ళిపోతారు. ఆడికి ఒక ఆమె డీటెయిల్స్ అడిగితే ఆమె నాకేం తెలుసు, ఈ బార్కి ఎంతో మంది ఓనర్లు వచ్చినారు పోయినారు, మీరు ఎప్పుడో 50 ఏళ్ళ ముందు కథ అడిగితే నాకే తెలుస్తుందని చెప్పి అరుస్తుంది. మళ్ళా వాళ్ళు వెళ్ళిపోయే కిందకి మళ్ళా మూడు మారిపి సరే రాండి అని చెప్పేసి ఆడ ఆ ఓనర్ల ఫోటోలన్నీ ఒక బోర్డు మీద అతికిచ్చిట్టారు. వాళ్ళకి ఇంకా ఆ ఎర్నెస్ట్ దయ్యం ఫోటో చూపిస్తారు. దాని పక్కన ఇంకో ఆయన కూడా ఉంటారు. మళ్ళా ఓకే thanks అని చెప్పి వీళ్ళ పాటికి వీళ్ళు బయట వచ్చేస్తారు. ఈ గ్యాప్ లో ఆ దయ్యాలు పట్టుకునే ఆమె వాళ్ళ బాస్ దగ్గరికి ఇట్ట బయట పొమ్మన్నారు, వారెంట్ ఉంటేనే రమ్మన్నారంటే లిటరల్ గా వాళ్ళు ఏదైనా తప్పు చేయని అప్పుడు మనం వారెంట్ తీసుకొని పోదాము అని చెప్పి వాళ్ళు అనుకుంటా ఉంటారు. ఈ గ్యాప్ లో మన ఎర్నెస్ట్ దయ్యము ఓ పిల్లోళ్ళు బయట నడుచుకుంటా వస్తా అన్నప్పుడు ఆడ ఓ పార్క్ ఉంటుంది. ఆడ పిల్లోళ్ళందరూ జమ్మని ఆడుకుంటా ఉంటాడు.
మన ఎర్నెస్ట్ దయ్యం చూసి ఫుల్గా ఎగ్జైట్మెంట్ అవుతా ఉంటారు. అంతలోకి ఒక పాప గుర్రం మీద ఎక్కి తిరుగుతా ఉంటుంది. అది చూస్తానంటే మన ఎర్నెస్ట్ దయ్యానికి వాళ్ళ కూతురు అయితే గుర్తొస్తుంది. సేమ్ అదే మాత్రం అంత ఏజ్ లో ఉన్నప్పుడు వాళ్ళ కూతురు కూడా నిజమైన గుర్రం మీద స్వారీ చేసి ఉంటుంది. మళ్ళీ వాళ్ళ కూతురు గుర్తొచ్చి ఆ పిల్లని పట్టుకుందామని పోతాడు. అంతలోకి ఆ పిల్ల ఓ అని గట్టిగా అరిచేస్తుంది. అంతలోకి ఆ పిల్ల వాళ్ళ అమ్మ వచ్చేసి ఆ బిడ్డను ఎత్తుకొని పోయేందుకు అందరూ మన ఎర్నెస్ట్ దయ్యాన్ని చూసి భయపడిపోతా ఉంటారు. మన హీరో ఆ దయ్యాన్ని మాయమైపో అంటాడు. మళ్ళీ మాయమైపోతుంది ఆ దయ్యము. కాకపోతే ఈ విషయం వల్ల మన ఎర్నెస్ట్ దయ్యము సమాజానికి హానికరము అనే మాత్రం న్యూస్ వెళ్ళిపోతుంది. ఆ దయ్యాలు పట్టుకునే వాళ్ళకి ఇదే మంచి ఛాన్స్ అని చెప్పేసి మన హీరో వాళ్ళ ఇంటికి వచ్చేసి వాళ్ళని ఆ దయ్యం ఏడుంది, ఆ దయ్యం ఏడుంది అని చెప్పి వాళ్ళందరినీ అడుగుతారు బయట పోనీ కన్నా. అలాగే మన హీరో కూడా ఏడున్నాడు అని అడుగుతాడు. ఎందుకంటే మన హీరో దగ్గరే ఆ ఎర్నెస్ట్ దయ్యం ఉంటుంది కాబట్టి. మన హీరో వాళ్ళమ్మ వాళ్ళ నాయనకి వాళ్ళ అన్నకి ఎవరికి తెలియదు మనోడు యాడికి పోయినాడు అనేది. మళ్ళీ వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి మా మీరేం టెన్షన్ పడద్దని నేను సేఫ్గానే ఉండవని అని చెప్తాడు. అంతలోకి ఆ దయ్యాలు పట్టుకునే ఆమె ఇంతటికి ఏడున్నాడు మీ కొడుకు అని అడిగితే నేను చెప్పను అనే లెక్కలో ఉంటుంది. ఈ గ్యాప్లో ఆ బార్లో ఉండే ముస్లిం ఉంది కదా టాటూలామ, ఆడికొచ్చేసి వాళ్ళు యాడికి పోయినారో నాకు తెలుసు అని చెప్పేసి వాళ్ళు ఎక్కడికి పోయినారో ఆ అడ్రస్ అంతా ఇలా చెప్పేస్తుంది. ఈ గ్యాప్ లో మన హీరో హీరోయిన్ ఎర్నెస్ట్ దయ్యము ముగ్గురు ఒక కారు ఎత్తుకునేసి ఆ ఎర్నెస్ట్ దయ్యం గురించి తెలుసుకుందామని చెప్పి పోతా ఉంటారు. దావలో దాహమయ్యి ఒక గ్రోసరీ స్టోర్ లో నిలుపుతారు. అంతలోకి ఆడికి పోలీసులు వచ్చేసి మన హీరోని పట్టుకుందాం అనుకుంటారు. కాకపోతే మన ఎర్నెస్ట్ దయ్యము వాళ్ళ గన్ను తీసుకునేసి వాళ్ళని బెదిరించేసి వాటిని తప్పించుకొని అయితే వెళ్ళిపోతారు. కాకపోతే పోలీసులు మీరు పోతే మేము ఉంటామా అనే మాటతో వాళ్ళు ఎంట పడతారు. ఆ తర్వాత చాలా పెద్ద చేసి ఫైనల్ గా అయితే తప్పించుకునేస్తారు. ఒక రూమ్ తీసుకొని ఆడ స్టే చేస్తారు. ఆ రూమ్ లో 2 బెడ్లు ఉంటాయి. దాంట్లో ఒక బెడ్ గలీజ్గా ఉంటుంది. ఇంకా ఆ బెడ్ లో స్టే చేయలేరు కాబట్టి ఇక మిగిలిండే ఒక బెడ్ లోనే హీరో హీరోయిన్ ఇద్దరు పనుకుంటారు. మన ఎర్నెస్ట్ దయ్యానికి అయితే బెడ్ అవసరం లేదు, ఎందుకంటే అది దయ్యం కాబట్టి. మన ఎర్నెస్ట్ దయ్యము కానివ్వండిరా కానివ్వండి అనే మొత్తం వాళ్ళిద్దరిని ఫ్రీగా వదిలేసి వెళ్ళిపోతుంది. కాకపోతే వాళ్ళు పిల్లలు కాబట్టి గుమ్మని నిద్రపోతారు. తెల్లారితో లేసి ఆ ఎర్నెస్ట్ దయ్యంతో పాటు ఇంకో ఆయన ఉన్నాడు కదా ఫోటోలో, వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోతారు. ఆడికి మన ఎర్నెస్ట్ దయ్యం గురించి అడుగుతారు. మన ఎర్నెస్ట్ దయ్యం అసలు పేరు ర్యాండీ అంట. ఆడుండే ముసలాయన పేరు ఎర్నెస్ట్ అంట. మన దయ్యం వాళ్ళ భార్య, ఆడ ఉండే ముసలాయన వాళ్ళ భార్య ఇద్దరు అకల్జలీళ్ళు. అంటే మన దయ్యం వాళ్ళ భార్య చిన్నది, వాళ్ళ భార్య ప్రెగ్నెంట్ అయ్యి కూతురు పుట్టిన తర్వాత ఆమె అయితే చచ్చిపోతుంది. మళ్ళీ మన ర్యాండీ ఒకరోజు వాళ్ళ కూతురుని తెచ్చి వీళ్ళ ఇంట్లో వదిలేసి వెళ్ళిపోయినాడంట. కాకపోతే యాడికి పోయినాడు ఏమనేది తెలియదంట. మళ్ళీ ఆయనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారము కొన్ని తావులు అప్పులు చేసి మళ్ళీ ఫుల్ తాగేసి చచ్చిపోయినాడు అని చెప్పి ఆ ముసలాయన చెప్తాడు. ఇన్ని విషయాలు ఎందుకు చెప్పినాడంటే మన ఎర్నెస్ట్ దయ్యంకి అసలు గతం అనేది గుర్తులేదు కాబట్టి ఆ ముసలాయన్ని అడిగితే ఆ విషయాలన్నీ ఆ ముసలాయన చెప్పినాడు. అంతలోకి ఆడికి దయ్యాలు పట్టుకునే ఆమె వచ్చేసి మన ఎర్నెస్ట్ని అయితే పిలుచుకొని వెళ్ళిపోతుంది. అదెట్ట పట్టుకున్నారబ్బా అంటే టెక్నాలజీతో ఒక షాక్ ట్రీట్మెంట్ మాత్రం ఇచ్చేసి మన ఎర్నెస్ట్ని అయితే పిలుచుకొని ఒక తవని బంద్ ఇచ్చేస్తారు. మళ్ళీ మన హీరో వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళు రిలీజ్ చేసేస్తారు. వాళ్ళ పాటికి వాళ్ళు ఉండేట్టుగా వాళ్ళ సెలవులు అంతా ఇచ్చేసి వాళ్ళకి ఈ పోలీసులకి ఏం సంబంధం లేదనే మాత్రం. ఆ దెబ్బతో మన హీరో ఫుల్ డిప్రెషన్లోకి ఎలిమినేట్ అయిపోతాడు. ఎందుకంటే ఎర్నెస్ట్ని పాపం కాపాడదాం అనుకుంటాడు. అంతలోకి వాళ్ళు పోలీసు వాళ్ళందరూ వచ్చి ఎత్తుకొని వెళ్ళిపోయే కిందకి ఇంకా జైల్లో ఏంటంటే పెట్టేస్తారు, ఆయన జీవితం మొత్తం ఇంకా ఆడే గడిచిపోవాలా, ప్రశాంతత అనేది ఉండదు అని చెప్పేసి. ఈ గ్యాప్ లో మన దయ్యాలు పట్టుకునే బిడ్డ ఎర్నెస్ట్ దగ్గరకు వచ్చేసి ఫుల్ ఎక్సైట్మెంట్ గా ఫీల్ అవుతా ఉంటుంది. ఎందుకంటే దాదాపు అట్లా ఒక దయ్యం ఉంది అని నిరూపించాలా, అట్లా పట్టుకోవాలా అని చెప్పేసి 30 ఏళ్ళ కళ ఆమెది. సో అందువల్ల ఫుల్ ఎక్సైట్మెంట్ లో ఉంటుంది. ఆ సంతోషంలో ఆనంద బాష్పాలు వస్తా ఉంటాయి మన ఎర్నెస్ట్ ని చూసి. మన ఎర్నెస్ట్ ఆ కన్నీళ్ళు తుడుస్తాడు. వాళ్ళంతలోకి గన్లు ఎత్తుకొని వచ్చేస్తారు ఏమైనా చేస్తారని. ఆ బిడ్డ ఏం చేయలే అని చెప్పే వాళ్ళు మళ్ళీ సైలెంట్ అయిపోతారు. ఆ గ్యాప్ లో వాళ్ళ బాస్ అయితే వస్తాడు. ఈ పిల్ల అడిగి బేసి ఇంతటికి మళ్ళీ ఏం చేస్తారు అంటే, ఆయన ఇప్పుడు చచ్చిపోయినాడు, ఇంకా చచ్చిపోయిన వాళ్ళని మేమేమన్నా చేసుకుంటామనే లెక్కలో వాళ్ళు మాట్లాడే కిందకి ఆ బిడ్డకి అసలు ఆ బిడ్డ మంచి చేసిందా చెడ్డ చేసిందా అనేది అర్థం కాకుండా అయిపోతుంది. మళ్ళీ వాళ్ళందరూ చెకింగ్ చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత అక్కడ మన దయ్యాన్ని కాపలా ఉండే వాళ్ళందరినీ ఆ గన్నులతో కాల్చేసి మన దయ్యాన్ని అయితే ఇడిపించేస్తుంది. ఎందుకంటే ఎవరిని పంజరంలో పెట్టి ఉంచలేం కాబట్టి నీ జీవితం నువ్వు హ్యాపీగా గడుపుకో అనే లెక్కలో మన ఎర్నెస్ట్ వాళ్ళందరినీ తప్పించుకునేసి బయటకు వచ్చి ట్యాక్సీ ఎక్కేస్తాడు. ఎందుకంటే అంత దూరం నడుచుకుంటా పోలేక. ఈ గ్యాప్ లో మన హీరో డిప్రెషన్ లో ఉండిపోతాడు. మళ్ళీ వాళ్ళ నాయన వచ్చి హీరోతో మాట్లాడతాడు. నువ్వే నాకంటే మేలు, నాకంటే బాగా ఆలోచిస్తావు, నేను ఒక దయ్యం ఉందంటే మనం డబ్బులు సంపాదించవచ్చు అట్టే ఇట్టా ఆలోచించడానికి వాళ్ళకు కూడా ఒక ఫీలింగ్స్ ఉంటాయి, అందరినీ అర్థం చేసుకోవాలని చెప్పి నీ మాతో ఆలోచించలేకపోయినాను, అయినా కూడా నిన్ను చూస్తే నాకు గర్వంగా ఉంది, ఎందుకంటే నువ్వు నా కొడుకుగా పుట్టినందుకు అని చెప్పేసి మళ్ళీ అబ్బా కొడుకు మాట్లాడుకొని ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. సరే అని గమ్మున పనుకోనినప్పుడు వాళ్ళ ఇంట్లో ఏదో సౌండ్ వస్తా ఉంటుంది. మన హీరో ఏందా సౌండ్ అని చెప్పి నడుచుకుంటా వచ్చి చూస్తే మన ఎర్నెస్ట్ గురించి తెలుసుకునే దానికి ఒక ముసలాయన దగ్గరికి పోయినాడు కదా, ఆ ముసలాయన అయితే వచ్చింటాడు. ఏయ్ మీకు ఎట్లా తెలుసు చెప్పు, నేను వాడిని చంపేసిందే కథ మీకు ఎట్లా తెలుసు, నా గురించి మీకు తెలిసిపోయిందా అని చెప్తాడు. ఆ మాటలకి మన హీరోకి ఏం అర్థం కాదు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు ఏమి అని మాతో మాట్లాడుతూ ఉంటాడు. ఆ గ్యాప్ లో ఆ ముసలోడు చెప్తాడు, మన ఎర్నెస్ట్ దయ్యం ప్రాణాలతో ఉన్నప్పుడు ఆయనకి ఒక కూతురు పుట్టింటుంది. ఈ ముసలోనికి వాళ్ళ భార్యకి బిడ్డలు పుట్టే అవకాశాలు లేవని వాళ్ళకి తెలుస్తుంది. ఇక ఎట్లా అనుకున్నాడు మన ఎర్నెస్ట్ కూతుర్ని పిలుచుకొని వాళ్ళ ఇంటికైతే వస్తాడు. ఆ ముసలోడు వాళ్ళ భార్య పెద్ద ప్లాన్ వేసి ఆ పిల్లని తీసుకునేసి మన ఎర్నెస్ట్ని అయితే తలకాయ మీద కొట్టి చంపేస్తాడు. ఆ దెబ్బతో మన ఎర్నెస్ట్ గతం మర్చిపోయినట్టు అయిపోతాడు. అలా మన ఎర్నెస్ట్ అదే ప్లేస్ లో పూర్తి చేసిన తర్వాత ఆ ఎర్నెస్ట్ దాదాపు 50 ఏళ్ళుగా ఆ ఇంట్లోనే దెయ్యం మారుతూ ఉన్నాడు. కాకపోతే తలకాయ మీద కొట్టేయడం వల్ల చచ్చిపోయే ముందు గతం మర్చిపోయి ఉంటాడు. సో దానివల్ల మన ఎర్నెస్ట్ కి ఏం జరిగింది ఏమనేది గుర్తుండదు. ఇక ఎర్నెస్ట్ కూతురికి ఈ విషయాలన్నీ తెలుసు. కాకపోతే ఇంకా ఆ బిడ్డ చిన్న బిడ్డ కాబట్టి ఇంక ఏం చేయలేం కాబట్టి గుమ్మున అట్లే కాలం గడిపేసింది. ఇక ఈ విషయాలన్నీ బయటకు వస్తే ఎట్లా అని చెప్పేసి ఆ ముసలోడు గన్ ఎత్తుకొని వచ్చింటాడు. ఈ విషయం హీరోకి తెలిసింటుందేమో అని చంపేద్దామని చెప్పేసి. మళ్ళా ఆడికి హీరో వాళ్ళ నాయన వస్తాడు, వాళ్ళ అన్న వస్తాడు, మళ్ళీ అందరూ బాగా డిషుమ్ డిషుమ్ అని ఫైటింగ్ చేసి ఆ ముసలోని అయితే కొడదామని చూస్తారు. కాకపోతే ఆ ముసలోడు మీరేనా కొట్టేది, నేను కొట్టలేనే అని రివర్స్ వీళ్ళని పట్టుకొని కొట్టేస్తారు. ఇక గన్ని ఎత్తుకొని వీళ్ళని కాల్చేద్దామనేటప్పుడు మన ఎర్నెస్ట్ వచ్చేసి ఆ ముసలోని డిషుమ్మని ఒగేడు పెరుగుతాడు. ఆ ముసలోడు చచ్చిపోయినట్టు పడిపోతాడు. ఎందుకంటే ఆ ముసలోడు చేసిండే విషయాలన్నీ మన ఎర్నెస్ట్కి తెలిసింటాయి కాబట్టి. ఇక అంతా హ్యాపీ ఎండింగ్ అన్నప్పుడు మళ్ళా ఆ ముసలోడు గన్నెత్తుకొని కాలుద్దాం అనుకుంటాడు. అంతలోకి హీరో వాళ్ళ నాయన ఆ ముసలోని డిషుమ్మని గుద్దేసి బయట కిటికీలోంచి కిందకి దోసేస్తాడు. ఆ దెబ్బతో ఆ ముసలోడు చచ్చిపోతాడు. దాని తర్వాత మన ఎర్నెస్ట్ ని పట్టుకోవాలనుకునే వాళ్ళందరూ వీళ్ళందరినీ పిలిచి విచారిస్తాడు. ఎందుకంటే ఎర్నెస్ట్ తప్పించుకొని వెళ్ళిపోయినాడు కాబట్టి. మన హీరో ఆ ముసలాయన చచ్చిపోయిన తర్వాత ఆ ఎర్నెస్ట్ మాయమైపోయినాడు అని చెప్తాడు. కాకపోతే ఆ విషయాలు వాళ్ళు నమ్మరు. ఏం జరిగిందో చెప్పు కరెక్ట్ గా అంటే మన హీరో గుమ్మను నవ్వుకుంటా ఉండిపోతాడు. అసలు ఏం జరిగి ఉంటుందంటే ఆ తర్వాత ఎర్నెస్ట్ వాళ్ళ కూతురు ఉంది కదా, ఆ బిడ్డని అయితే పిలుచుకొని వచ్చి ఎర్నెస్ట్ కి చూపిస్తారు. లిటరల్ గా ఎర్నెస్ట్ చచ్చిపోయి 50 ఏళ్ళు అయింది. ఆ పిల్లకి అప్పుడు 5 సంవత్సరాలు ఉంటుంది. దాదాపు 55 ఏళ్ళు అయి ఉంటుంది ఆమెకి. సో కాబట్టి ఆమె కొంచెం ముసిలి మాత్రం అయిపోయి ఉంటుంది. మళ్ళీ మన ఎర్నెస్ట్ వాళ్ళ కూతురు ఇద్దరు ఒకరినొకరు కౌగిలించుకొని ఒకరి బాధలు ఒకరు కొంచెం మాట్లాడుకుంటారు. ఆ తర్వాత మన హీరోను ఎర్నెస్ట్ కొంచెం బాధలు మాట్లాడుకుంటారు. ఫైనల్ గా అంతా హ్యాపీగా ఉందన్నప్పుడు ఏం కోరికలు లేకుండా ఉండిపోయిందికి మన ఎర్నెస్ట్ మనసు హ్యాపీగా ఉంటుంది. సో దానివల్ల ఈ లోకాన్ని వదిలేసి వెళ్ళిపోతాడు. మళ్ళా యాజ్ యూజువల్ గానే మామూలు మాతోనే మన హీరో వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కొత్త జీవితం మొదలు పెడదామని చెప్పేసి ఈ ఇల్లు అమ్మేసి వేరే ఊరికైతే వెళ్ళిపోతారు. ఈ గ్యాప్ లో మన హీరోయిన్ వస్తుంది. ఆ వీడితో కూడా మాట్లాడేసి బై బై చెప్పుకొని వాటి నుంచి వెళ్ళిపోతారు. ఫైనల్ గా మన ఎర్నెస్ట్ దయ్యం వల్ల వాళ్ళు కొంచెం డబ్బులు సంపాదించుకున్నారు. ఆ తర్వాత మన ఎర్నెస్ట్ దయ్యానికి ఈ లోకం నుంచి విముక్తి కల్పించినారు. అంతా హ్యాపీగా ఎండ్ అయిపోయింది. ఇంతే friends, we have a ghost movie story. నేను చెప్పిన మూవీ స్టోరీ మీకు గనక నచ్చింటే వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకునేసేయండి. Okay friends, bye bye.